Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్దెనిమిదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి, కలకడ, వడ్డిపల్లి వీటి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో చూస్తుంది. ఇక్కడ చూసుకుంటే ఈ మూడు ఊర్లలో పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి కాబట్టి వీటి ధరలు చూసుకుంటే ముందుగా కలికిరి చూసుకుంటే ఇక నూరు రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే క్వాలిటీలు బట్టి ధరలు వెళ్తున్నాయి. ఇక ఎక్కువగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు యావరేజ్గా కలికిరిలో ధరలు వెళ్ళడం జరిగింది. టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు అయితే కలికిరిలో టాప్ రేట్ అయితే పడింది. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు వేయడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు నెంబర్ వన్ ఐటాలు అన్ని టాప్లు చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే మంచి లాంగ్ కాయలు, లాంగ్ పోయే లైన్ పోయే పెద్ద పెద్ద లాట్లు అన్నీ మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే నెంబర్ వన్ ఐటాలు పడడం జరిగింది. యావరేజ్గా కలకడలో చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ ఐటాలు రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే కలకడలో ధరలు పలకడం జరిగింది. ఇక వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ చూసుకుంటే ఇవి థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే వేలంపాట్లు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ ఏమైనా ఉన్నాయంటే అవి నూరు రూపాయల నుంచి రెండు వందల అరవై, రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు నెంబర్ వన్ ఐటాలు ఇవన్నీ రెండు వందల ఎనభై రూపాయల నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే కలకడలో టాప్ రేట్లు పడడం జరిగింది. ఇక టాప్ రేట్ చూసుకుంటే నాలుగు ముప్పై అయితే టాప్ రేట్ పడిందని సమాచారం ఇచ్చారు. యాక్చువల్లీ రెండు ఎనభై నుంచి మూడు ఎనభై రూపాయల వరకు అయితే పలకడం జరిగాయి. కానీ క్లాస్ కాయలు టాప్ రేట్ వచ్చి నాలుగు ముప్పై అయితే టాప్ రేట్ పడింది. ఇక వడ్డిపల్లి యావరేజ్ రేట్లు చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ ధరలు అయితే పలకడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.